Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ, పరమపుణ్యమై అత్యంత శక్తివంతమై సకల పాపములను హరించేటువంటిది Bhagavatham. Bhagavatham వినటం చేతనే ఇహమందున సమస్త సుఖములు కలుగుతాయి, మోక్షము మనకు లభ్యమవుతుంది. శ్రీకృష్ణ భగవానుడు బాల్యముననే అనేకమైనటువంటి విశేషములను ప్రదర్శించారు. గోవర్ధనగిరి పర్వతమును ఎత్తి గోపాలులను ఆలమందలను అన్నిటినీ కాపాడాడు. అందరూ దగ్గరికి రమ్మనమని వాళ్ళందరినీ రక్షించాడు. పరీక్షిన్ మహారాజా, పరమాత్మ యొక్క దివ్యలీలలు అమోఘమైనటువంటివి శుకయోగీంద్రుడు పరీక్షిన్ మహారాజుకు చెబుతున్నాడు. తమ కథలన్నీ కథలు కథలుగా పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి లీలను చెప్పుకోవటం మొదలుపెట్టారు వాళ్ళందరూ. గోవర్ధనగిరి పర్వతం ఎత్తటం అంటే సామాన్యమా? పద్మనేత్రుడు గొల్లలతో బలరామునితో కూడి మెల్లగా వ్రేపల్లెకు చేరుకున్నాడు. వర్షమంతా వెలిసిపోయింది. కృష్ణుని యొక్క కథలు స్మరించి ఆశ్చర్యచకితులై గోపజనమంతా నందునితోటి పలుకుతున్నాడు. నందా, నీ కుమారుడు చాలా గొప్పవాడు. ఈ మనందరినీ ఉద్ధరించటానికి అవతరించినటువంటి మహానుభావుడు. ఎందుకని అంటే, కళ్ళు తెరవకముందే పసికందుగా ఉన్నప్పుడే పూతన యొక్క చనుబాలు గ్రోలి పూతనను సంహరించాడు. 3 నెలల ముద్దు బాలుడుగా ఉన్నప్పుడే కోపంతో శకటాసురుని సంహరించాడు. ఏడాది కుర్రాడుగా ఉన్నప్పుడే మెడబట్టి తృణావర్తుని పడదోసి పరిమార్చినటువంటి పరాక్రమవంతుడు. బాలుడుగా ఉన్నప్పుడే పడతి యశోదమ్మ కినుకతో రోటికి కట్టివేస్తే ఈడ్చుకుపోయి జంట మద్దులను కూలద్రోసి తన యొక్క శక్తిని చూపించాడు. ఆవులను లేగలను కాస్తూ బకాసుణ్ణి చీల్చి చంపివేశాడు. వత్సరాక్షసుణ్ణి వెలగ చెట్టుతో కొట్టి మట్టుబెట్టాడు. బలవంతుడైనటువంటి కరుడనేటువంటి దానవుణ్ణి నిర్మూలించాడు. ఇన్ని గొప్ప ఘనకార్యములు చేసినటువంటి కృష్ణుడు మానవమాత్రుడు కాదు ఓ నందుడా. సాహసంతో ప్రళంబాసురుణ్ణి బలరాముని చేత చంపించాడు. దారుణమైనటువంటి దావాగ్నిని, దావానలాన్ని మృంగి అందరినీ కాపాడాడు. తల పొగరు దిగేటట్లుగా కాళీయుడు అని పేరు కలిగినటువంటి సర్పరాజును అలవోకగా తొక్కి ప్రాణాలు తీయకుండా యమునా హ్రదము నుండి అతన్ని వెళ్ళగొట్టి ఆ పవిత్రమైనటువంటి నీరుగా, పానయోగ్యంగా, అమృతతుల్యంగా ఆ నీటిని మార్చివేశాడు. ఏడేళ్ల బాలుడెక్కడా? ఏడేళ్ల బాలుడెక్కడా? ఏనుగు తన తొండంతో తామర పువ్వును అలవోకగా ఎత్తినట్లుగా ఈ అద్భుతమైనటువంటి గోవర్ధనగిరి పర్వతాన్ని అలవోకగా పైకి ఎత్తాడు గొడుగులాగా. గొడుగు కర్రే ఆయన చెయ్యింది, గొడుగే పర్వతమైంది. గోపనాయక నందరాజా, నీ కుమారుడు కావించేటువంటి విన్నాణపు పనులు మనుషులకు సాధ్యం కావు. తండ్రి, నీ కొడుకు మానవ మాత్రుడు కాదు, సాక్షాత్తు పరమాత్మ భగవంతుడే. ఈ మాటలు వింటున్నటువంటి నందునికి ఆశ్చర్యం కలిగింది, ఆనందమూ కలిగింది. ఈ విషయమే లోగడ గర్గుడు అని పేరు కలిగినటువంటి ఒక మహర్షి తనతో చెప్పినటువంటి విషయం జ్ఞాపకం వచ్చింది. గర్గ మహర్షి చెప్పాడు, నీ కుమారుడు ఈ కృష్ణుడు సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు, అవతార పురుషుడు, నారాయణుడే. అవునవును, అనుమానం లేదు. శ్రీకృష్ణుడు జగద్రక్షకుడైనటువంటి నారాయణుని యొక్క దివ్యమైనటువంటి అంశలో జన్మించాడని మనస్సులో భావించాడు నందుడు. ఆ మాటలు విని గోపకులందరూ ఆశ్చర్యచకితులైనారు. శ్రీకృష్ణుని అచ్యుత అవతారంగా భావించి వాళ్ళందరూ కూడా తరించారు. శ్రీకృష్ణుడు తన చేతితో పర్వతాన్ని ఎత్తి వర్ష జలం వల్ల క్లేశపడుతున్నటువంటి గొల్లలను, గోవులను రక్షించాడు. త్రిలోకాధిపతి నీ నేను అని అహంకరించినటువంటి ఇంద్రుడున్నాడు. అందరికీ గొప్పవాణ్ణి నేను, ముక్కోటి దేవతలకు అధిదేవతను నేను, రాజును నేను, త్రిలోకాలకు అధిపతిని నేను అని అహంకారంతో విర్రవీగుతున్నటువంటి విషయాన్ని దేవేంద్రుడు తన మనస్సులో భావించుకున్నాడు. అహంకరించాడు దేవేంద్రుడు తన మనస్సులో. అహంకారం తొలగిపోతోంది, అణుకువ కలిగింది. దేవేంద్రుడు విషయం తెలుసుకున్నాడు. కామధేనువుని వెంటబెట్టుకుని అమరావతి నుండి శ్రీకృష్ణ భగవానుడున్నటువంటి ప్రదేశానికి విచ్చేశాడు ఇంద్రుడు. దుష్టులైనటువంటి దానవేంద్రుల యొక్క దురహంకారం దూరం చేశాడు. అపార కరుణాశాలి అయినటువంటి నందనందనుణ్ణి ఒక్కసారి సందర్శించాడు. ఎందరెందరనో దుర్మార్గులైనటువంటి వ్యక్తుల యొక్క అహంకారమును దుర్మాడాడు, కొందరిని దుష్టులను శిక్షించాడు. అలాంటి మహానుభావుడైన శ్రీకృష్ణ పరమాత్మ చెంతకు దేవేంద్రుడు విచ్చేశాడు. సందర్శించాడు సురపతి. కోటి సూర్యప్రభాభాసితమై ధగ ధగ మెరుస్తున్నటువంటి మకుటమైనటువంటి కిరీటపు కాంతులు. దేవేంద్రుడు పెట్టుకున్నాడు కిరీటం. అనేకమైనటువంటి మణులు, వజ్రాలు, వాటి యొక్క ధగధగ కాంతులు మెరుస్తూ ఉంటే ఆ కాంతులు శ్రీకృష్ణుని యొక్క పాదాల మీద పడేటట్లుగా నమస్కరించాడు. ఆ శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి పాదాలు సామాన్యమైనవి కాదు, మునీంద్రుల యొక్క హృదయాలలో అలంకరింపబడినటువంటివి. వినతులైనటువంటి వారిని ఉద్ధరించే దివ్యమైనటువంటి పాదాలు ఆ పాదాలు. లోకములన్నిటికీ శరణాలు ఆ దివ్యమైనటువంటి చరణాలు. శ్రీకృష్ణుని చరణాలను చెంత అలా తల వంగి నమస్కరించి శరణు అని వేడుకున్నాడు. ఆ పాదాలను పూజించాడు ఆ అమరేంద్రుడు. గర్వం తొలగిపోయింది. ముకుళితహస్తుడై దేవేంద్రుడు ఆ పరమాత్మను నారాయణ స్వరూపం, కృష్ణుని రూపంలో ఉన్నటువంటి నారాయణుని ఆరాధిస్తున్నాడు. పరమపురుష, ఇంతవరకు అహంకరించాడుగా ఇంద్రుడు. అహంకరించి పుష్కలావర్తకములనేటువంటి మేఘములను తెప్పించి వర్షం కురిపిస్తే గోపాలుడందరికీ నష్టం కలగకుండా ఆనందాన్ని కలిగించేటువంటి విధంగా గోవర్ధనగిరి పర్వతాన్ని పైకి ఎత్తి వాళ్ళందరినీ కాపాడినటువంటి శ్రీకృష్ణ భగవానుడు సామాన్యుడు కాదని నిశ్చయించుకొని దేవేంద్రుడు ఇప్పుడు రెండు చేతులు జోడించి పరమాత్మ చెంత వినమ్రుడై పలుకుతున్నాడు. పరమపురుష, నీ స్వరూపం శుద్ధ సత్వమైనటువంటిది. హే నారాయణ, శాంతవంతమైనటువంటిది. కృష్ణ, సత్వరజస్తమో గుణరహితమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది, మిక్కుటమైనటువంటి తపోదీప్తితో నిండినటువంటిది నీ దివ్యమైనటువంటి స్వరూపం. అందువల్లనే మాయ వల్ల జనించేటువంటి గుణాలు ఉన్నవే అవి నీకు లేవు. నీవు త్రిగుణాతీతుడమైనటువంటి వ్యక్తివి, సత్వరజస్తమో గుణములకు అతీతమైనటువంటి వ్యక్తివి. ఆ గుణాల వల్ల సంక్రమించేటువంటి, త్రిగుణముల వల్ల సంక్రమించేటువంటి లోభగుణాలు ఇలాంటివి నీకు అంటవు. దుర్జనులను శిక్షించడానికి, శిష్టులు అంటే సజ్జనులైనటువంటి వారిని రక్షించడానికి నీవు అవతరించినటువంటి అవతార పురుషుడవు నీవు. నీవు జగములన్నిటికీ పతివి అయినటువంటి వాడివి నీవు, ఆచార్యుడవు నీవు, కన్న తండ్రివి నీవు. తామే లోకేశ్వరుడు అని భావించేటువంటి కొందరుంటారు, మేమే గొప్పవాళ్ళం అనేటువంటి కలులకు భీతిని కల్పించి వారిలో ఉన్నటువంటి వారి వారి స్వస్వరూపములను తెలియచేయగలిగినటువంటి అఖండమైనటువంటి జ్ఞానసిద్ధి కలిగినటువంటి పరమాత్మవు నీవు. లోకములన్నిటికీ అధిపతివి నీవు స్వామి హే నారాయణ. కాబట్టి మూర్ఘులను నీవు శిక్షించితే తక్కిన వారు గర్వము విడిచి పెద్దలు నడిచినటువంటి మార్గంలో నడిచి బుద్ధి కలిగి ఉంటారు. ఎప్పుడైనా సరే అహంకరించినటువంటి వారి యొక్క అహంకారం తొలగించాలి. అహంకారం తొలగిస్తే ఏమవుతుంది? వాళ్ళ యొక్క అహంకారాన్ని తొలగించాడు భగవంతుడున్నాడు అని మనం కూడా సన్మార్గంలో నడవాలి. రావణాసురుని సంహరించాడు రాముడు. దానివల్ల ఏం జరిగింది? పరస్త్రీ వ్యామోహము కలిగి ఉండడం దోషం అనేటువంటిది లోకమునకు తెలిసి లోకం పరస్త్రీ వ్యామోహం అనేటువంటి దాని యందు విముఖత చూపిస్తారు. అంటే ధర్మం నడుస్తూ ఉంటుంది. దుర్మార్గులైనటువంటి వ్యక్తుల యొక్క దుర్మార్గత్వాన్ని తొలగించాలి. తొలగిస్తేనే ఆ తరువాత ఉన్నటువంటి ఎవరైనా సరే ఓహో ఇలా దుర్మార్గము నేను చెయ్యకూడదు, చెడు మార్గములో నడవకూడదు అనేటువంటి జ్ఞానం కలుగుతుంది. ఆ బుద్ధితో అనుసరిస్తారు. అనంత ఒక్కొక్క లోకాన్ని పాలిస్తూ మిక్కుటమైనటువంటి గర్వంతో నిక్కి నీల్గి నిఖిలము నేనే అని ప్రభువులం అని విర్రవీగుతూ ఉంటారు కొందరు. ఏదో ఒక చిన్న లోకాన్ని ఏలుతుంటారు. అన్ని లోకాలు ఏడేటువంటి ప్రభువు నీవు. ఒక చిన్న లోకమును ఏలి నేనే విర్రవీగి ఈ ఉన్మాదులు ఉన్నారే, నిజంగా నీ ప్రభావాన్ని ఎలా గుర్తించగలరు? ఏదో ఒక చిన్న ప్రదేశానికి రాజై ఓ నేనీ మొత్తానికి నేనే రాజుని, నేనే సర్వస్వాన్ని, నేనే అంతటా అని అహంకరించేటువంటి ఈ కలులు ఉన్నారే, వీళ్ళు నీ గొప్పతనాన్ని ఎలా గుర్తించగలరు? జగత్పతివి నీవు, సర్వాంతర్యామి నీవు, అన్ని లోకములకు అధిపతివి నీవు. వాసుదేవ కృష్ణ వరదా స్వతంత్ర విజ్ఞానమయ మహాత్మా సర్వపుణ్యపురుష నిఖిల బీజభూతాత్మక బ్రహ్మా నీకు వందనంబు నిష్కలంకా. వాసుదేవ కృష్ణ వరద స్వతంత్ర విజ్ఞానమయ మహాత్మ సర్వపుణ్యపురుష నిఖిల బీజభూతాత్మక బ్రహ్మ, నీకు వందనంబు నిష్కలంక. నీకు నేను నమస్కరించుచున్నాను. వాసుదేవా, వరదా, వరములను ఇచ్చేటువంటి వాడా, నీవు స్వతంత్రుడవైనటువంటి వాడివి, విజ్ఞానమయమైనటువంటి వాడివి, మహాత్ముడవు నీవు, సకల పుణ్యపురుషుడవు నీవు, నిఖిల బీజభూతాత్మకమైనటువంటి పరబ్రహ్మవు నీవు కృష్ణ, నిష్కలంకమవు కృష్ణ కృష్ణ, నీకు నమస్కారములు. నమస్కరిస్తున్నాడు దేవేంద్రుడు. పరమాత్మను స్తుతిస్తూ ఉన్నాడు అద్భుతంగా. నీ సామర్థ్యమెరుంగక మేఘములచే నీ ఘోషంబునన్ భీషణోగ్రాసారంబున ముంచితిన్. నేను తప్పు చేశాను. కన్నుల కండకావరము మెచ్చ మదంధుడనై, కన్నులకు కండకావరమిచ్చి నీ సామర్థ్యమెరుంగక, నీ సామర్థ్యమెరుంగక మేఘములచే నీ ఘోషమున్ భీషణోగ్రాసారంబున ముంచితిన్ మఘము నాకై వల్లవుల్సేయు. నీ సామర్థ్యమిట్టితో తెలుసుకోలేకపోయినాను కృష్ణ. కన్నుల కండకావరము, కండకావరంతో మదాంధుడనై నా కొరకు గోపకులు యజ్ఞం చెయ్యటం మానేశారు అని కోపం వచ్చింది. ఇంద్రపూజ చెయ్యవలసింది గోవర్ధన పూజ చేయటమేంటి? మఖము నాకై, ఆ యజ్ఞము నాకు చెయ్యాలి, ఇంద్రయాగం నాకు చెయ్యాలి, ఇంద్రుణ్ణి నేను అని కారుమేఘాలు పంపించి అహంకరించి దారుణమైనటువంటి తీవ్ర వర్షంతో నీ మందను ముంచివేశాను. లేగదూడలు ఆ నీళ్లలో పడి కొట్టుకుపోతున్నాయి, ఆవులు కొట్టుకుపోతున్నాయి, ప్రజలు కొట్టుకుపోతున్నారు, ఇళ్ళు కొట్టుకుపోతున్నాయి. నేను వికటాట్టహాసం చేశాను, మేఘాలను పంపించి నష్టం చేశాను. నీ ప్రభావం వల్ల ఆ ప్రయత్నం అంతా ఒమ్మైంది. నేను చేసినటువంటి ప్రయత్నం పాడైపోయింది, మంచిదయింది. అది నీ ప్రభావం వలన. నేనో అందరినీ ముంచితే నువ్వు ఈ గోవర్ధనగిరి పర్వతమును పైకి ఎత్తి గోవులను గోపాలులను సమస్తమైనటువంటి వీటిని నీవు రక్షించావు.
నీ దాసుణ్ణి నేను తప్పు చేశాను, నా అపరాధము చేశాను, అపరాధము సహించి నా తప్పును సహించి కరుణతో నన్ను కడగంట వీక్షించు. నన్ను కృతాపరాధున్ కరుణన్ దర్శింపవే మాధవా నీ దాసున్. నేను నీ దాసుడను, నీకు అపచారం చేశాను, అహంకరించాను, మదాంధుడనైనాను, కన్నుల కండ కావరము పెచ్చు పెరిగిపోయింది. కాబట్టి అవన్నీ మరిచిపోయి నన్ను కరుణించి, నేను నీ దాసుడను, నన్ను కరుణించు. నిన్ను బ్రహ్మాదులెరుంగలేరు, నిన్ను బ్రహ్మాదులెరుంగలేరు, జడతా నిష్టుండ లోకత్రయావన దుర్మానగరిష్ఠుడన్. నిన్ను బ్రహ్మాదులు మున్నకు వారు ఎందరు ఉందరూ కూడా తెలుసుకొనలేరు కృష్ణ దేవదేవా. నేను జడత్వంతో మునిగిపోయినటువంటి వాణ్ణి, లోకాల్ని కాపాడుతున్నాను అన్నటువంటి దురహంకారంతో, అధికమైనటువంటి దుష్పాండిత్యంతో నిండినటువంటి వాడిని, వినయం విడిచిపెట్టినటువంటి వాడిని, దుర్జనులలో గర్వులలో అగ్రేసరుడును నేను, గర్వించిన వాడిని నేను, దుర్జనుడను నేను, నియమమును వినయము అనేటువంటిది తొలగించుకున్నవాడిని నేను, తప్పు చేసినటువంటి వాడిని నేను, జడత్వంతో మునిగిపోయినటువంటి వాడిని నేను, ముల్లోకాలలో నేనే అధిపతిని అనేటువంటి అహంకారంతో విర్రవీగాను స్వామి. నీ విచిత్రమైనటువంటి లీలా విభవమును తెలుసుకొనలేకపోయినాను. అసలైనా తెలుసుకొనగలగటానికి నేనెంత వాణ్ణి స్వామి, అల్పుడను నేను. ఇంద్రుని మాటలు విని ఆ బాలకృష్ణుడు మేఘ గంభీరమైనటువంటి కంఠధ్వనితో వాసుదేవునితో పలుకుతున్నాడు. మేఘ గంభీరమైనటువంటి కంఠధ్వనితో పలుకుతున్నాడు ఆ వాసుదేవుడు ఇంద్రునితో. ఓ ఇంద్ర, ఓ సురేశ్వర, నీవు సంపదచే కన్నుమిన్ను కానక నీ మదాతిరేకం మాన్పాటానికే ఈ యాగాన్ని నేను, నీ యాగాన్ని నేను నిలిపి ఈ యాగాన్ని చేయించాను. నీవు గర్వంతో ఉన్నావని తెలుసు నాకు. నీ గర్వము సర్వము ఖర్వము చేయదలిచాను. నీ గర్వము మొత్తం పోగొట్టాలి అనుకున్నాను. వినయంతో ఏర్పడాలి, ఏం చెయ్యాలి అంటే ఇంద్రయాగాన్ని ఆపి గోవర్ధనగిరికి పూజించండి అని నేనే సంకల్పించాను. సంపద కలిగింది. కానగలేరు నీ మహిమ. తెలుసునా, పరమాత్మని యొక్క మహిమను కలగలేరు. సంపద కలిగినప్పుడు ఐశ్వర్యం కలుగుతున్నప్పుడు భగవంతుడనేటువంటి వాడు కనపడడు. కలిమి కలనాడు తలచరు నిన్ను, కలిమి నసింపగా కలతలు చెందేరు, ఇది కూడా నీలీలయే దేవా, కానగలేరు నీ మహిమా. పరమాత్మ యొక్క మహిమను తెలుసుకొనలేరు. పరమాత్మ అంటున్నాడు, నా మహిమను మీరు గ్రహించలేరు. మదాంధుడవై సకల దేవతలకు అధిపతిని నేనైనటువంటి విషయంతో గర్వించావు. సంపద ఉన్నందువల్ల మత్తిల్లినావు. దండధారి అనేటువంటి నన్ను ఎవ్వరూ తలచరు. ఎందుకని? నీకు మదము గనక. నిజంగా నేనెవరిని రక్షించుతానో, నేను ఎప్పుడు ఎవరిని ఎలా కరుణిస్తానో ఎవరికి తెలుసు. ఓ ఐరావత వాహన, ఐరావతమును అధిరోహించినటువంటి ఓ ఇంద్రా, నా ఆజ్ఞను నిర్వర్తించు. నా ఆజ్ఞను పాటిస్తూ నీ అధికారాన్ని నిర్వహించుకో. ఇంద్రుని యొక్క ఆధిపత్యం వలన, ఆ ఇంద్ర పదవి వలన నీవు గర్వించకు. ఇక వెళ్ళు, నీకు భద్రమవుతుంది. నీ గర్వము అణిగింది గదా, వెళ్ళు. నారాయణ స్వరూపమైనటువంటి నన్ను ఆరాధించి నా ఆజ్ఞలను పాటించి జాగ్రత్తగా పరిపాలించుకో నీ ఆధిపత్యం అని చెప్పగానే దేవేంద్రుడు చెబుతున్నటువంటి గోవిందునకు గోగణంతో కూడి ఉన్నటువంటి కామధేనువు నమస్కరించింది. కామధేనువును కూడా తీసుకొని వచ్చాడుగా. భక్తజన పాలిటి కామధేనువైనటువంటి ఆ పరమేశ్వరునితో ఆ కామధేనువు అంటున్నది. కామధేనువు నమస్కరించింది. భక్తజన కామధేనువు కృష్ణుడు, అసలు కామధేనువు ఈయన. కామధేనువు అంటున్నది, విశ్వేశ విశ్వేశ విశ్వభావన విశ్వాకృతి యోగి వంద్య, నిన్ను నీ చేతన్ శాశ్వతలమైతిమిప్పుడు శాశ్వతముగ గంటిమి అధిక సౌఖ్యము హరి. హరి ఓ నారాయణ, విశ్వేశ్వర, విశ్వభావన, విశ్వస్వరూప, యోగులచే నమస్కరింపబడినటువంటి వాడా, గోవిందా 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 విను. ఇప్పుడు నీ చేత మేము సుస్థిరులమైనాము. సుస్థిరతకు గొప్ప సౌఖ్యం మాకు సమకూడింది, ఆనందం కలిగింది, సుఖం కలిగింది ఈనాడు. దేవా, నీవు మాకు పరమదైవం అయినటువంటి వాడివి. కృష్ణా పరమదైవం, నీవే మాకు ప్రభువు, నీవే మాకు రక్ష, రక్షించేటువంటి వాడివి నీవే. నీ రక్షణలోనే మేమందరము ఉండాలి. బ్రాహ్మణులు, ధేనువులు, దేవతలు, సాధువులు నీ సుఖం కొరకు నీ పట్టం కట్టమని బ్రహ్మదేవుడు నన్ను నియమించి పంపించాడు.
నీవు సమస్త భూమండలాన్ని, మహాభారాన్ని నివారించడానికి ఈ భారాన్ని, భూమి యొక్క భారం, భూమి యొక్క బరువును అన్నీ భరిస్తుంది, పాపాన్ని భరించలేదు. భూభారాన్ని తగ్గించడానికి అవతరించినటువంటి ఆది నారాయణుడవు కామధేనువు పలుకుతున్నది అని ఆ కామధేనువు పలికింది. అనంతరం అమరవల్లభుడు అదితితోనూ మునీశ్వరులతోనూ కూడినటువంటి వాడై అందరూ, అదితి కూడా వచ్చింది వాళ్ళమ్మ, వీళ్ళందరినీ తీసుకొని వచ్చి మహానుభావుడు కామధేనువు యొక్క పాలతో ఐరావతం ఆ గజము తన తొండము నిండా మందాకిని నీళ్లు తీసుకున్నది, గంగాజలాన్ని. తెల్లని ఏనుగు తన తొండము నిండా గంగాజలాన్ని తీసుకొని కృష్ణుని మీద అభిషేకించింది. దేవతలందరూ, దేవేంద్రుడు మొదలైనటువంటి వారందరూ కామధేనువు యొక్క పాలుతో శ్రీకృష్ణుని అభిషేకం చేశారు. అరిషడ్వర్గములన్నిటినీ శిక్షించేటువంటి మహానుభావునికి అభిషేకం చేశారు. సాధువులను రక్షించేటువంటి పుండరీకాక్షునికి అభిషేకం చేశారు. అందరూ కూడా ఆనందం కలిగింది, సంతోషం. అరవింద లోచనుడికి అభిషేకం చేశారు. శ్రీకృష్ణ భగవానుడికి అభిషేకం చేశారు. జనమంతా ఆనందించారు. నారద తుంబురాదులు, సిద్ధులు, చారణులు, గంధర్వులు చక్కగా విష్ణు చరిత్రను చక్కగా గోవింద గోవింద అని కొలువరే, గోవింద గోవింద అని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవింద అని కొలువరే, గోవింద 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 గోవింద. విష్ణుని యొక్క దివ్యమైనటువంటి చరిత్రలు వినండి, నారాయణుని యొక్క దివ్యమైనటువంటి కథలు వినండి. ఇదే మహాభాగ్యం. వినరో భాగ్యము విష్ణు కథ. మన భాగ్యము ఏది? విష్ణువు యొక్క దివ్యమైనటువంటి చరిత్రలు వినడమే మన భాగ్యం. వినరో భాగ్యము విష్ణు కథ, వెనుబలమిదివో విష్ణు కథ, వినరో భాగ్యము విష్ణు కథ. ఆది నుండి సంధ్యాది విధులలో, ఆది నుండి సంధ్యాది విధులలో వేదంబైనది విష్ణు కథ.
అద్భుతమైనటువంటి ఆ విష్ణు కథను వినండి. గంధర్వులు అంచక్కగా పాడారు. నారాయణ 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 నారాయణ, హే నారాయణ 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 జయ గోవింద హరే గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే, కరుణావార పార వరుణాలయ గంభీర నారాయణ, కరుణాపారావార వరుణాలయ గంభీర నారాయణ, నవనీరద సంకాశ కృతి కలి కల్మషనాశ నారాయణ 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 గోవింద హరే గోవింద హరే, కరుణాపారావార వరుణాలయ గంభీర నారాయణ, నవనీరద సంకాశ కృత కలి కల్మషనాశ నారాయణ, యమునాతీర విహార ధృత కౌస్తుభమణిహార నారాయణ, గోవర్ధనగిరిరమణ గోపీమానసహరణ నారాయణ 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 జయ గోవింద హరే గోవింద హరే. నారద తుంబురాదులు మున్నగువారు సిద్ధులు చారణులు గంధర్వులు విష్ణు చరిత్రను చక్కగా ఆలపించారు. ఆ విష్ణుమూర్తి యొక్క దివ్యమైనటువంటి చరిత్రను చక్కగా పాటలుగా పాడారు. అప్సరసులు ఆకాశంలో నాట్యం చేశారు. దేవతలు మనోజ్ఞమైనటువంటి పుష్పవర్షములు ఆ పరమాత్మన మీద కురిపించారు. ముల్లోకాలు ఆనందమును పొందినాయి. పాడి చక్కగా ఆనంద పారవశ్యంతో ప్రకాశించింది లోకం. అట్టి పరమాత్మ యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.